హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. నేను బాగున్నాను, మీరు కూడా అందరూ బాగుండాలని నేనైతే ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. మీరు చూస్తున్నది మా అత్తగారి ఇంటి నుండి వచ్చిన సరుకులు అన్నమాట. ఏమేమి వచ్చాయంటే బంతి పువ్వులు, బియ్యం బంతి పువ్వులు, నూక బంతి పువ్వులు అంటారు కదా. ఆ మధ్యలో ఇచ్చుకునే రెక్కలు అనేవి బియ్యం లాగే ఉంటాయి. వాటిని కొంచెం ఇట్లా పొడిచినట్టుగా ఇట్లా ఇచ్చుకొని పలుకుతూ ఉంటాయి. అవి బియ్యం బంతి, నూక బంతి అంటారు. మరీ సన్నగా ఉండి ఇచ్చుకుంటే అవి నూక బంతి, కొంచెం దొడ్డుగా ఉండి ఇచ్చుకుంటే అవి బియ్యం బంతి అన్నట్టు. ఇప్పుడు ఈ తమలపాకులు ఇవి కూడా అక్కడి నుంచే వచ్చాయి. పెద్ద పెద్ద తమలపాకుల మొక్కలు ఉన్నాయి, చాలా పెద్ద పెద్ద ఆకులు అయితే ఉంటాయి. మీకు ఇంతకుముందు కూడా చూపించాను. మన అరచేతి కంటే ఎడల్పోయిన ఆకులు, మన రెండు చేతులు పెట్టినా సరిపోనంత ఆకులు ఉంటాయి. ఇదైతే పుదీనా కూర చాలా ఫ్రెష్గా ఉంది, వనంలాగే అనిపించేసింది పుదీనా అయితే. ఇది ఆ పుదీనా ఇంటి దగ్గర నుంచి వచ్చేసాయి మనకి. వీటితో పాటు మనం ఇంకా కొన్ని రకాల ఐటమ్స్ని అయితే తీసుకొచ్చాము. ఈ పుదీనాతో మనం చట్నీ చేసుకోవచ్చు. అక్కడ వాళ్ళు చట్నీ చేయడానికి భయపడుతూ ఉంటారు, వాళ్ళకి పుదీనా చట్నీ చేయడం అయితే రాదు. అందుకని ఎప్పుడైనా పుదీనాను ఓన్లీ చికెన్, మటన్, ఇట్లా ఫిష్, నాన్ వెజ్లోకి మాత్రమే వాడుతూ ఉంటారు. ఇలా పుదీనాతోనే చేయడం అయితే వాళ్ళకి తెలియదు. ఇదైతే ఎర్రబంతి, చామంతి, తురకబంతి, బంతి, ఇది ముద్దబంతి, ముద్దబంతి, ఇది కూడా ముద్దబంతి పువ్వే. లైట్ ఎల్లో కలర్లో అనిపిస్తుంది, థిక్కు ఎల్లో, లైట్ ఎల్లో. బియ్యం బంతి పువ్వులేమో లైట్ ఎల్లో లాగా ఉన్నాయి, ఈ ముద్దబంతి పువ్వులేమో థిక్ ఎల్లో లాగా ఉన్నాయి. ఇవి తురకబంతి పువ్వులు. ఇవి చూడడానికి వీటి కలరే వేరుగా ఉంటుంది. అన్ని రకాల పువ్వులు వచ్చాయి. అందులోనూ మనకు చామంతి పువ్వులు కూడా వచ్చేసాయి, తమలపాకులు వచ్చేసాయి. ఈ పువ్వులతో పాటు పువ్వులు మనకి చాలా ఇష్టం. దేవుడికి అలంకరించుకోవడానికి, దర్వాజాకి కట్టుకోవడానికి, ఇలా ఎప్పుడు ఎక్కడ పూలు దొరికినా ఖచ్చితంగా తీసుకొచ్చి అయితే దేవుడికి అయితే పెడుతూ ఉంటాను. దర్వాజకు కూడా కుచ్చి పెడుతూ ఉంటాను, నాకు అలా అలవాటు. ఇక చెర్రీ టమాటోస్, అక్కడ చెర్రీ టమాటోస్ ఉంటే అవి కూడా తీసుకొచ్చారు కొన్ని. వీటితో పాటుగా మనం ఇంకా చూడబోతున్నాం. ఏంటి అని అనుకుంటున్నారు ఫ్రెండ్స్ మీరైతే? చూసేద్దాం, తొందర ఎందుకు. ఇప్పటివరకు అయితే మీరు చూశారు కదా కొన్ని రకాల ఐటమ్స్. తమలపాకులు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. నాకు ఆంజనేయ స్వామి పూజకైతే పనికొస్తాయి ఇవైతే.
శనివారం అయితే ఆంజనేయ స్వామికి ఆకు పూజ చేసుకోవడానికి ఉపయోగపడతాయి. కానీ మనకు ఆ రోజు అవైలబిలిటీ ఉంటుందా ఉండదా పూజ చేసుకోవడానికి, ఇంట్లో ఏం పని లేకుండా ఉంటే అప్పుడు మనం చేసుకోవచ్చు. దిగు కనిపించాయి కదా దొండకాయలు, చెర్రీ టమాటాలు వచ్చేసాయి. వాటితో పాటుగా ఇవి.